Hi friends, body shower full video అండి. ఫిట్టింగ్ ఫుల్ వీడియో పెడతానని చెప్పాను కదా, ఆ వీడియో ఇదే. అయితే బాడీ షవర్ నేను చూడటం ఇదే ఫస్ట్ టైం. ఫిట్ చేయడం మా మేస్త్రి గారు ఫిట్ చేయడం నేను చూడటం కూడా ఇదే ఫస్ట్ టైము. నాకు తెలియదు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేంత నాలెడ్జ్ నాకు లేదు దీని గురించి. కానీ వీడియో మొత్తం షూట్ చేశాను. దానికి ఎక్స్ప్లెనేషన్ మరి మా మేస్త్రి గారు చెప్పమంటే ఆయన ఖాళీగా లేకపోవడం వల్ల మరి ఏమీ చెప్పలేదు. అందుకని చెప్పి నేను రికార్డ్ చేసింది మొత్తం ఎడిటింగ్ చేసి పెట్టేస్తున్నాను యూట్యూబ్లో. ఇంచుమించు నలభై ఐదు నిమిషాలు ఏమో రికార్డ్ వచ్చింది. మొత్తం ఎడిటింగ్ చేసి చేసి మొత్తం కట్ చేసి ఎనిమిది నిమిషాలు వీడియో పెట్టాను. తర్వాత డైలాగ్స్ ఏ ఉండవు, నేను ఇది చెప్తున్నాను అంతే. నాకు తెలిసింది, నేను చూసింది, ఆయన ఫిట్ చేసేటప్పుడు మాత్రమే చూశాను. నా అసలు అట్లా ఏమేమి అంటారు ఇది ఏది నాకు తెలియదు. సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం తెలుసుకోవడానికి ట్రై చేశాను. గూగుల్లో కొట్టాను, అన్నిట్లో కొట్టాను, కానీ అంత ఎక్స్ప్లెనేషన్ ఏమీ లేదు వాటిలో చెప్పడానికి. కాకపోతే ఫిట్టింగ్స్ అవి ఉన్నాయి కదా, అవి కరెక్ట్గా ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ లోపల మనం ఫిట్టింగ్స్ లోపల పైప్ లైన్ వేసేటప్పుడు అవి పైన ప్లాస్టింగ్ ఎంత వస్తుంది, దానిపైన టైల్ ఎంత వస్తుంది, దాన్ని బట్టి కరెక్ట్గా మెజర్మెంట్స్ పెట్టాలి. ఒకవేళ మనం ఏమన్నా మిస్టేక్ చేసినా సరే తర్వాత ప్లాస్టింగ్ చేసే టాపీ మేస్త్రి కానీ టైల్స్ చేసే టైల్స్ మేస్త్రి కానీ వీళ్ళైనా అడ్జస్ట్ చేయొచ్చు. కానీ వీళ్ళు అడ్జస్ట్ చేయాలంటే వీళ్ళకి తెలియాలి కదా. అంటే వీళ్ళు పనిచేసేటప్పుడు మన ప్లంబర్ అయినా ఈ మే బాడీ షవర్ ఫిట్ చేసే మేస్త్రి అయినా ఐడియా ఉండాలి, పక్కన ఉండాలి చెప్పేటప్పుడు. అదే వాళ్ళు చేసేటప్పుడు చెప్ వాళ్ళు చేసేటప్పుడు పక్కనుండి జాగ్రత్తగా ఆ వైట్ బాక్స్కి కరెక్ట్గా ఆ టైల్ కానేటట్టుగా చూసుకోవాలి. ఆ చిన్న మిస్టేక్ చేయడం వల్ల మాకు చాలా అడ్జస్ట్ చేసాము దాన్ని. మీకు స్టీల్ కనబడుతుంది కదా, ఆ స్టీల్ది కిందది రౌండ్ది స్క్వేర్ది అది అడ్జస్ట్ చేసాము సాధ్యమైనంత వరకు. చూడండి కొద్ది గ్యాప్ కూడా ఉంది. ఓకే, ఇది ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ కాబట్టి కొద్దిగా ఫెయిల్ ఫెయిల్ అనే చెప్పాలి. అంటే పూర్తిగా ఫెయిల్ అని కాదు, మరీ బయటికి రాలేదు. పాతికలో పాతిక పాతికలో సగం కొద్దిగా బయటకు వచ్చింది ఆ షవరు. ఆ నాలుగు షవర్లో ఒక రెండు షవర్లు బాగానే ఉన్నాయి, కానీ మిగతా నాలుగు షవర్లు కొద్దిగా బయటకు వచ్చినాయి. మిగతా అంతా బాగానే జరిగింది. కానీ వన్ డే పట్టింది మొత్తం ఫిట్ చేయడానికి. వన్ డే ఫిట్ చేసి మళ్ళీ తర్వాత రోజు మళ్ళీ అది అడ్జస్ట్ చేసాము. అడ్జస్ట్ చేసి లాస్ట్లో సిలికాన్ గ్రీజ్ పెట్టాము. ఈ ఈ పని అంతా అయిపోయిన తర్వాత దీనికి లాస్ట్లో దీన్ని టెస్ట్ చేయడానికి ప్రెజర్ మోటార్ బిగించాం. ప్రెజర్ మోటార్ బిగించి అప్పుడు టెస్ట్ చేసాం అనమాట. కానీ దేనికి దానికి విడివిడిగా రెండు షవర్లకు ఒక ట్యాపు, రెండు షవర్లకు ఒక ట్యాపు, మధ్యలో పైన సారీ బాడీ షవర్ బాడీ రెండు రెండు బాడీ షవర్లకు ఒక ట్యాపు, పైన నెత్తి మీద ఉండే షవర్కు ఒక ట్యాపు, టాప్ షవరు, తర్వాత ట్యాప్ కింద ట్యాప్ అంటున్నా సారీ వాల్ అంటారు కదా వాలు, అన్నీ అడ్జస్ట్ అన్నీ రాసున్నాయి. కానీ దాని మీద అన్నీ దేని దేనికి ఏ ష ఏది ఆన్ చేస్తే ఏ షవర్ వస్తుందని చెప్పేసి కూడా అక్కడ రాసుంది నీట్గా.
చాలా అంటే మనకు తెలియదు కదా, కొత్తగా చూస్తున్నాం, అంతా కొత్త కొత్తగా అనిపించింది. ఓకే, నేను ఎంతసేపు అని మాట్లాడుతున్నాను, మ్యూట్లో ఉంటే చాలామంది చూడరు ఫ్రెండ్స్, అందుకని ఏదో ఒకటి మాట్లాడాలి కదా సొల్లు అని చెప్పి మాట్లాడుతున్నాను అంతే. కానీ కొంతమంది ఈ మీకు విషయం తెలుసా, twenty years experience thirty years experience అంటారు చూడండి, వాళ్ళ కోసం ఈ డైలాగ్ చెప్తున్నా. ఏంటంటే వాళ్ళు నేర్పించ ఎదురు ఆడి కింద వర్కర్కి నేర్పించడానికి ఓపిక ఉండదు, సహనం ఉండదు ముందు, ఓకేనా. వాళ్ళంత వాళ్ళు అప్పటికి చేసిన పనే చేసి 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 చూసి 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 ఉంటారు. కానీ వాళ్ళ కింద వర్కర్కి పని నేర్పించే కొత్తగా జాయిన్ అయ్యాడు అనుకోండి, ఆల్రెడీ పాతాడు అనుకోండి, వాడికి ఏదో రకంగా అడ్జస్ట్ చేసి చెప్తాడు. అదే కొత్తగా జాయిన్ అయ్యాడు, ఆ కొత్తగా జాయిన్ అయిన వాడికి ట్వంటీ థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నోడిని నేర్పించమని పని అస్సలు నేర్పించలేడు. ఎందుకంటే అప్పటికి ఇసిగిపోతాడు అన్నమాట. ఇరవై ముప్పై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు పూర్తిగా చూడలేరు, ఫస్ట్ పూర్తిగా చూడరు, పూర్తిగా వినరు, పూర్తిగా నేర్పిరు, పూర్తిగా చెప్పరు, ఏది చేయరు అన్నమాట. ఏదో పీకల మీదకి వచ్చేసింది ఇంకా పగిలిపోయిద్ది, పైప్ పగిలిపోయిద్ది, ట్యాంక్ పగిలిపోయిద్ది అనగా అప్పుడు పని చేస్తారు. అంటే వాళ్ళని నేను తప్పట్టట్లేదు, వాళ్ళకంత ఓపిక ఉండదు, ఆ విషయం వాళ్ళకి తెలుసు. అలాంటిది అలాంటి వాళ్ళు కామెంట్ చేస్తున్నారు నెగిటివ్ కామెంట్లు, అవన్నీ ఎందుకురా బాబు, ఇవన్నీ ఎందుకురా బాబు అని కామెంట్ చేస్తున్నారు. కొంతమంది వివరం తెలిసిన వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు బ్యాడ్ కామెంట్లు. ఎందుకు, ఏం ప్రయోజనం? ఆ బ్యాడ్ కామెంట్ చేసే ఆ టైంలో నువ్వు వేరే కొత్త విషయం తెలుసుకోవచ్చు. నువ్వు బ్యాడ్ కామెంట్ చేసి నువ్వు అయిపోతావు బ్యాడ్, నిన్ను చూస్తారు, ఎలా చూస్తారో నీకు చెప్పవసరం లేదు, అలా చూస్తారు. ఇప్పుడు నన్ను ఎలా చూస్తున్నారు అనేది నాకు అనవసరమైన విషయం. ఎందుకంటే నే నాకు నచ్చింది వీడియో చేస్తున్నా, నాకు నచ్చింది వీడియో పెడుతున్నా, నేను అనుకున్న చెప్తున్నాను అంతే. నేను ఎవరిని విమర్శించట్లేదు, నేను విమర్శించేది ఒక్కళ్ళనే. నే పని నేర్చుకునే కుతూహలం ఉన్నోడి పని పని నేర్పరు చూడు, పని నేర్పడానికి కూడా బద్దకిస్తారు చూడు, వాళ్ళని వాళ్ళని ఖచ్చితంగా విమర్శిస్తా. ఎందుకంటే నేను స్ట్రగుల్ అయ్యా అలాంటి వాళ్ళ దగ్గర, కొంతమంది దగ్గర స్ట్రగుల్ అయ్యాను. వాళ్ళు సరి సరిగ్గా గైడ్ చేయడం వల్ల రాంగ్ రాంగ్ అయిపోయింది పని. ఎలక్ట్రికల్ వర్క్లో అయితే కొన్నిసార్లు షాక్ కూడా కొట్టింది. అలాంటివి జరుగుతాయి అన్నమాట, చిన్న చిన్న తప్పులు. నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇప్పుడు పని పని పూర్తిగా నేర్చేసుకొని బీభత్సమైన ఎక్స్పీరియన్స్ ఉన్నోడు అవతలోడికి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పలేడు. కానీ పని నేర్చుకుంటూ ఉంటాడు చూడండి, పని నేర్చుకుంటూ ఉంటాడు. పని నేర్చుకుంటూ ఉండేవాడికి బాగా గమనిస్తాడు దేన్నైనా సరే. పని నేర్చుకుంటూ ఎదుటోడికి వాడికన్నా జూనియర్కి పని కూడా నేర్పించగలడు. అలాంటోడు వీడికి నేర్పిస్తే నాకేమొస్తుంది, వీడికి నేనెందుకు నేర్పించాలి అనుకునే వాళ్ళు అను అనుకునే వాళ్ళు ఉంటే మనం ఏం చేయలేము.
మనం ఏం చేయలేము అలా అనుకునే వాళ్ళు ఉంటే. మనం పని నేర్పించాలి. పని నేర్పించుకుంటే రేపటి రోజు మన పేరు చెప్పుకొని బతుకుతాడు వాడు. మన పేరు మన పేరు నిలబెడతాడు, మన పేరు చెప్పుకుంటాడు, పలానా మేస్త్రి నాకు పని నేర్పించాడు అందుకే నేను ఇంత చూడను అయ్యానని. అర్థమైందా? అలా చెప్పుకునేటట్టుగా ఉండాలి. కానీ ఏంటి పని నేర్పి పని నేర్పిస్తే బయటికి వెళ్ళిపోతాడు, నా దగ్గర ఉండడు, వెళ్ళి బిల్డింగ్లు కట్టేస్తాడంటే ఎవడైనా ఉండడు. నువ్వు మంచోడు అనుకో, నువ్వు నమ్మకంగా చూసుకున్నావు అనుకో, నువ్వు రూపాయికి రెండు రూపాయలు ఇచ్చావు అనుకో, అడిగినప్పుడల్లా సాయం చేస్తే, నువ్వు నమ్మకంగా చూసుకుంటే కుర్రోని వాడుకొని వదిలేయాలి. పని ఉన్నప్పుడు పని లేనప్పుడు ఫోన్లు కూడా ఎత్తకూడదు. అలాంటి ఫార్ములా ఫా ఫాలో అయ్యావు అనుకో, నువ్వెవరో నీ గురించి పెద్దగా చెప్పవసరం లేదు. నేను ఇదంతా మాట్లాడేది కూడా బ్యాడ్ కామెంటర్స్ గురించే, అంతేగాని మీరు చూస్తున్న ప్రతి ఒక్కరి గురించి అయితే నేను మాట్లాడట్లేదు. బ్యాడ్గా కామెంట్ పెట్టే వాళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే అలాంటి వాళ్ళకే సహనం తక్కువ ఉంటుంది, సహనం తక్కువ ఉంటుంది కాబట్టి, అలాంటి వాళ్ళకే ఓర్పు తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళే సాధ్యమైనంత వరకు కామెంట్లు పెడతారు. చాలామంది అంటున్నారు అయినా బ్యాడ్ కామెంట్స్ వాళ్ళు ఎదవలు అలానే పెడతారు, ఏం పట్టించుకోబాకండి అన్న అని చెప్పి చాలామంది నాకు కాల్ చేశారు. తెలుసా మీకు? కాల్ చేశారు విజయనగరం నుంచి, పలాస నుంచి, గుంటూరు నుంచి, ఏలూరు నుంచి, నిడదవోలు నుంచి, నల్గొండ నుంచి, మిర్యాలగూడ నుంచి చాలామంది కాల్ చేశారు. మా మేస్త్రి కూడా తెలియదు, మా మేస్త్రికి కూడా తెలియదు. రీసెంట్గా ఒక వీడియో చూసి నాకు కాల్ చేశారు, ఎప్పుడు ఎప్పుడు పెట్టావు ఈ వీడియోలని. అది ఏదైనా సరే మనం నేర్చుకుంటూ అవతలవాడికి నేర్పించవచ్చు, ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఆల్రెడీ నేర్చేసుకున్న వాడి గురించి మనం ఏం చెప్పలేము అనుకోండి. ఏం లేదు, ఈ వీడియో చూస్తున్నంతసేపు మీరు ఏదో ఒకటి వినాలి కదా అని చెప్పేసి నేను ఇదంతా మాట్లాడాను. నేను మాట్లాడిన దానికి ఈ వీడియోకి సంబంధం లేదు. కానీ ఈ వీడియో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవన్నీ సినిమాటిక్ అవన్నీ పెట్టొచ్చు, కానీ అనవసరమైనవి ఆ ఎంటర్టైన్మెంట్ అది. ఆ సినిమా పట్ల అవన్నీ పెట్టకూడదని నేను మాట్లాడాలనుకున్నది మాట్లాడా, నేను చెప్పాలనుకున్నది చెప్పాను. ఓకే, వీడియో చూశారు కదా మొత్తం ఎలా ఉందో. కంప్లీట్గా రాలేదు కొన్ని చోట్ల, మ్యాక్సిమం ట్రై చేసా. మా మేస్త్రి గారికి సామాన్లు అందించుకుంటూ అవి అందించుకుంటూ ఇవి అందించుకుంటూ చేశాను వీడియో. నాకు సాధ్యమైనంత వరకు వీడియో షూట్ చేశా. ఈ వీడియో ఎడిటింగ్ చేశాను, ఎడిటింగ్ చేసి పెడుతున్నాను, పెట్టాను, అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ పెట్టమాకండి. Thank you for watching.